భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ సేవలు చిరస్మరణీయం. భారత మాజీ ప్రధానమంత్రిగా, ఆర్థిక మంత్రిగా దేశంలో ఎన్నో ఆర్థిక సంస్కరణలకు దిశానిర్దేశం చేసిన మన్మోహన్ సింగ్ గారి మరణం దేశానికి తీరని లోటు అని, ఆయన క్రమశిక్షణ, నిరాడంబరత ఆదర్శమైనవని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ, అలాగే వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ కుందుర్పి మండల కేంద్రంలో కుందుర్పి కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ బొజ్జప్ప ఆధ్వర్యంలో సంతాపం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కుందుర్పి సీనియర్ నాయకులు గౌని తిప్పేస్వామి, కుందుర్పి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొజ్జప్ప, ఎర్ర రామాంజనేయులు, కుందుర్పి మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అప్లేపల్లి మారుతి, కుందుర్పి మండలం కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి నిజవల్లి గోపాల్, కృష్ణాపురం బొట్టు ఆంజనేయులు, నిజవల్లి హనుమంతరాయుడు, చిత్తప్ప, బండమీదపల్లి నాగరాజ్, రామన్న, అల్లాపురం హనుమంతరాయుడు తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని నివాళులర్పించారు.